హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి సేమియా ఉప్మా. ఈ సేమియా ఉప్మా ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చండి. నేను చెప్పే ఈ కొలతలతో చేసుకుంటే మీకు ఈ సేమియా ఉప్మా పొడి పొడిలాడుతూ వస్తుందండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. దాన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో ఒకసారి చూసేద్దాం రండి. ఒక కప్పుతో అయితే సేమియా అయితే తీసుకున్నానండి. నేను తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకున్నానండి. కడాయి వేడెక్కాక నేనైతే ఈ సేమియా పలుకులనైతే ఈ బాండీలో వేసేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందామండి. మంటని సిమ్లోనే పెట్టుకుని వేయించుకుందాం. ఈ విధంగా వేయించుకుంటే సరిపోద్దండి. చూసారు కదా, ఈ గోల్డెన్ కలర్లో వేయించుకోవాలండి. ఇప్పుడైతే మళ్ళీ ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. ఈ ఏగిపోయినాయి కదా, ఈ ఏగిపోయినవన్నీ తీసేసుకున్నాక నేనైతే ఒక స్పూను ఆయిల్ అయితే వేసుకున్నానండి. అలాగే వేరుశనగ పలుకులు, శనగపప్పు ఒక స్పూను, మినప్పప్పు ఒక స్పూను వేసుకున్నానండి. వేరుశనగ పప్పులు నేను కొంచెం ఎక్కువగానే వేసుకున్నానండి. అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకుని బాగా వేయించేసుకుందామండి. ఇప్పుడు పొడవుగా కోసిన ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్నానండి. అలాగే క్యారెట్ చిన్న ముక్కల కింద కోసుకున్నాను, అవి కూడా వేసేసాను. అల్లం ముక్కలండి చిన్న ముక్కల కింద కోసానండి, అవి కూడా వేసుకొని పచ్చిమిర్చిని పొడవు సిరుకల కింద కోసుకున్నాను, అవి వేసి బాగా వేయించేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక రవ్వ కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకుని వేయించేసుకున్నానండి. నేనైతే కప్పు సేమియా తీసుకున్నాను కదా, 2 కప్పులు అయితే వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఇలా 2 కప్పులు వేసుకుంటే మనకి పొడి పొడిలాడుతూ వస్తుందండి సేమియా అయితేని. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, అలాగే రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసానండి. పసుపు అన్నది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. పసుపు వేయటం వల్ల పసుపు కలర్లో వస్తుంది అంతేనండి. మీకు పసుపు వద్దు అనుకుంటే, మీకు వైట్ కలర్లో రావాలనుకుంటే పసుపు వేయొద్దండి. ఇలా వేసుకున్న తర్వాత నీళ్ళు మరిగేటప్పుడు అయితే ఈ సేమియా పుల్లలను అయితే అందులో వేసేసుకోండి. నీళ్ళన్నీ ఇంకిపోయేదాకా పెద్ద మంటలోనే ఉంచుకుని ఆ తర్వాత అయితే సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకోండి. ఉన్న కొంచెం వాటర్ కూడా మొత్తం అంతా ఇంకిపోద్దండి. ఒక 5-10 నిమిషాలకి మొత్తం అంతా ఇంకిపోయి ఇలా అయితే పొడి పొడిలాడుతూ వస్తుందండి. మయంగా ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నానండి ఈ సేమియా ఉప్మాని. చూశారు కదా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. ఈ విధంగా చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు పొడి పొడిలాడుతూ కూడా వస్తుందండి, జిగురు లేకుండా ఇలా అంటుకోకుండా వస్తుందండి. ఈ నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి. ఈ వీడియో చూసి లైక్ అయితే చెయ్యండి. మీరు ఈ లైక్ చేయటం వల్ల మీ ఇంకొంతమందికి వెళ్తాయండి, షేర్ అవుతాయండి వీడియోలు. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.